పొప్ ఫ్రాన్సిస్ తర్వాత ఏం జరగబోతుందన్న దానికోసం ప్రపంచవ్యాప్తంగా 140 కోట్ల మంది కాథలిక్కులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాథలిక్కులకు అత్యున్నత మత పదవి ఖాళీ ప్రక్రియ ఒక దేశాధినేతను ఎలా ఎన్నుకుంటారో అంతకు ఏమాత్రం తీసిపోనట్టుగా జరుగుతుంది. పొప్ ఫ్రాన్సిస్ వారసుణ్ణి సుదీర్ఘ ప్రక్రియ ద్వారా ఎన్నుకుంటారు. అప్పటి వరకు వాటికన్కు అధిపతి లేకుండానే పాలన కొనసాగుతుంది. డొమినిసి గ్రెగిస్ రాజ్యాంగం ప్రకారం పోపు మరణించిన 4 నుంచి 6 రోజుల లోపు అంత్యక్రియలు నిర్వహించాల్సి ఉంటుంది. పోపు తనను వేరే చోట ఖననం చేయమని కోరకుంటే సెయింట్ పీటర్స్ బెసిలికాలో ఖననం చేస్తారు. 9 రోజుల సంతాపకాలం తర్వాత కొత్త పోపు ఎన్నిక జరుగుతుంది. 15 నుంచి 20 రోజుల తర్వాత కొత్త పోపు ఎన్నిక ప్రారంభమవుతుంది. 80 ఏళ్లలోపు కార్డినల్స్ ఈ రహస్య ప్రక్రియ కోసం వాటికన్లో సమావేశమవుతారు. వారు సిస్టిన్ చాపెల్ లోపల, బయట ప్రపంచం నుండి దూరంగా ఉంటారు. ఈ సమయంలో వారికి మీడియాతో లేదా ఫోన్లతో ఎటువంటి సంబంధం ఉండదు. అభ్యర్థికి 2/3 మెజారిటీ వచ్చే వరకు వారు మల్టిపుల్ రౌండ్స్లో ఓటేస్తారు. ప్రతి ఓటు తర్వాత బ్యాలెట్లు కాల్చివేస్తారు. నల్లటి పొగ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని సూచిస్తుంది. అయితే తెల్లటి పొగ కొత్త పోపు ఎన్నికయ్యారని సూచిస్తుంది. కొత్త పోపు ఎన్నికైన తర్వాత ఆయన బాధ్యతలు చేపడతారా లేదా అన్నది విచారిస్తారు. ఆయన ఆమోదం తెలిపితే ఒక పేరును ఎంచుకోవలసి ఉంటుంది. ఇది తరచుగా మతాధికారులచే ప్రేరణ పొంది ఉంటుంది. Senior cardinal deacon Saint Peter's basilica balcony నుండి లాటిన్లో హెబెమస్ పాపం అంటే మనకు పోపు ఉన్నాడని ప్రకటిస్తాడు. కొన్ని క్షణాల తర్వాత కొత్త పోపు సెయింట్ పీటర్స్ స్క్వేర్లో తన అనుచరులను పలకరించి పోపుగా తన మొదటి ఆశీర్వాదాలను అందిస్తాడు. 88 ఏళ్ల వయసులో పోప్ ఫ్రాన్సిస్ మరణించారు. 12 ఏళ్ల పాటు అధికారిక కార్యాలయంలో పనిచేస్తూ పలు అనారోగ్య సమస్యలతో బాధపడ్డారు. రోమన్ క్యాథలిక్ చర్చికి మొట్టమొదటి లాటిన్ అమెరికన్ నాయకుడు పోపు బెనెడిక్ట్ XVI రాజీనామా తర్వాత 2013లో పోపు అయ్యాడు. బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆయన వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడ్డారు. డబుల్ న్యూమోనియా నుండి బయటపడిన కొద్ది రోజులకే ప్రాణాలు కోల్పోయారు. పోప్ ఫ్రాన్సిస్ అర్జెంటీనాలో జార్జ్ మారియో బెర్గోగ్లియోగాలో జన్మించారు. అమెరికా నుండి వచ్చిన మొదటి పోప్. మార్చి 13, 2013న 76 సంవత్సరాల వయసులో ఆయన పోపుగా ఎన్నికయ్యారు. పేదల పట్ల శ్రద్ధ చూపడం వల్ల ఆయన అంతర్జాతీయంగా గుర్తింపు వచ్చింది. పిల్లల లైంగిక వేధింపులు, వాటికన్ బ్యూరోక్రసీలో అంతర్గత కలహాలతో సతమతమవుతున్నప్పుడు ఆయన వారసత్వంగా పోపు బాధ్యతలు తీసుకున్నారు.